ఊహించినట్లుగానే తాడిపత్రిలో మళ్లీ ఉద్రిక్త. కేతిరెడ్డి పెద్దారెడ్డిని మళ్లీ అడ్డుకున్నారు పోలీసులు. తిమ్మంపల్లి నుంచి తాడిపత్రి వెళ్తున్నారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఆ క్రమంలో నారాయణ రెడ్డిపల్లి దగ్గర అడ్డుకున్నారు పోలీసులు. తాడిపత్రిలో శివుడి విగ్రహాన్ని ఆవిష్కరించారు జేసీ ప్రభాకర్ రెడ్డి. తాడిపత్రికి టీడీపీ కార్యకర్తలు భారీగా చేరుకోవడంతో ఇక శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని పెద్దారెడ్డిని మధ్యలోనే అడ్డుకున్నారు పోలీసులు. తనను అడ్డుకున్న పోలీసులతో కేతిరెడ్డి పెద్దారెడ్డి వాగ్వాదానికి దిగారు. సో తాడిపత్రిలో ఎప్పుడైతే పెద్దారెడ్డి వస్తున్నారు అనే సమాచారం తెలుస్తుందో, వస్తూ ఉంటారో, ఎలాంటి పరిస్థితులు అయితే జరుగుతూ ఉంటాయో మళ్ళీ ఇప్పుడు అవే పునరావృతమవుతున్నాయి. సో ముందుగానే ఊహించిందే ఇది, ఇట్లాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు అలర్ట్గా ఉన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని మళ్ళీ అడ్డుకున్నారు. తిమ్మంపల్లి నుంచి తాడిపత్రి వెళ్తున్నారు కేతిరెడ్డి. ఆ క్రమంలో నారాయణ రెడ్డిపల్లి దగ్గర పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. ఎందుకంటే ఇటు తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక ప్రోగ్రాం పెట్టారు, శివుడి విగ్రహాన్ని ఆవిష్కరించారు.
చేసేది అవతల కూడా చేయొచ్చు కదా, వాళ్ళని కూడా అలో చేయకుండా చేయొచ్చు కదా. నా గోనికి వర్తించేది ఏంది, వాళ్ళకు వర్తించుకోకుండా పోయేది ఏంది? అంటే పోలీసు వన్ సైడ్ చేయాలని నిర్ణయించుకున్నారని మళ్ళీ ఎట్లయితుంది?
అటువంటిది ఏమీ లేదు. చాలా సమాచారం
శాంతి భద్రతలు అంటే టూ సైడ్స్ ఉంటుంది, వన్ సైడ్ ఏం కాదు కదా. ఎక్కడ ఇది
రోజు పంపిస్తాం. రూట్ మీద ఆర్డర్
ఎప్పుడు పంపిస్తారు?
సిచ్యువేషన్ బట్టి పంపిస్తాం.
సిచ్యువేషన్ ఎప్పుడు? సిచ్యువేషన్ అనేది ఎప్పుడు?
అవసరం పరిశీలి చేస్తున్నారు, పంపిస్తాం.
అది లేదనే వాళ్ళు టైం డేటు రెండు ఇచ్చిండేది, టైము డేటు రెండు ఇచ్చిండేది. వితౌట్ ఆర్డర్ వచ్చిన తర్వాత అవతల వాళ్ళ వ్యక్తులకు ఎట్లా పర్మిషన్ ఇస్తారు, ఎట్లా ఇదే డేటుకు పెడతారు? లాండర్ అని మాట్లాడినప్పుడు ఎట్లా పెడతారు? మీకు దీంట్లో అదనపుగా బయట ఉంటే తెచ్చుకోమని ఇచ్చినారు, తెచ్చుకోవచ్చు కదా. అందులో ఎప్పుడు పంపించేది కూడా మీరు చెప్పలేరు. అతన్నే మరో పెట్టుకుంటాను, అయినా ఏందన్నా ఉంటే చెప్పు ఇప్పుడే, నాకు నీ పర్మిషన్ ఇచ్చే తప్ప పోలీస్ అధికారులు పంపిరంట, వాళ్ళు చెప్తారు నాతో అని చెప్తారు. కానీ అటుకు పోదాం. ఉండే ఫోర్స్ అంతా ఏడు వందల. అవు అదేందో నాకు చేసేది అవతలు కూడా చేయొచ్చు కదా, వాళ్ళని కూడా అలో చేయకుండా చేయొచ్చు కదా.
ఉన్నారు,
నా గోనికి వర్తించేది ఏంది, వాళ్ళకు వర్తించుకోకుండా పోయేది ఏంది? అంటే పోలీసు వన్ సైడ్ చేయాలని నిర్ణయించుకున్నారని. అవు అదేందో నాకు చేసేది అవతలు కూడా చేయొచ్చు కదా.
మా ప్రతినిధి నరేష్ ఉన్నారు తాడిపత్రి నుంచి లైవ్ లో మనకు అందుబాటులో ఉన్నారు. నరేష్, ఏంటి పెద్దారెడ్డి ప్రస్తుతం ఎక్కడున్నారు, ఏమంటున్నారు, పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఊహించినట్టుగానే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తిమ్మంపల్లి నుంచి తాడిపత్రి బయలుదేరి వెళ్తున్న ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డిని నారాయణరెడ్డిపల్లి వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ఎందుకంటే తాడిపత్రిలో ధ్యానశివుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంకి ఇప్పటికే భారీగా టీడీపీ కార్యకర్తలు జేసీ ప్రభాకర్ రెడ్డి హాజరై విగ్రహావిష్కరణ కూడా చేయడం జరిగింది. దీంతో తాడిపత్రి వెళ్తే ఖచ్చితంగా శాంతి భద్రతల సమస్య తలెత్తుందన్న ఉద్దేశంతో పోలీసులు నారాయణ రెడ్డిపల్లి వద్ద పోలీసులు కేతిరెడ్డి పెద్దారెడ్డి అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో కాస్త వాగ్వాదం కూడా చేశారు. హైకోర్టు ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ తనను ఎందుకు అడ్డుకుంటున్నారంటూ కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగిన పరిస్థితి. హైకోర్టు ఆదేశాలు చూపించి కూడా తనను అనుమతించాలని కోరినప్పుడు కూడా పోలీసులు ఎట్టి పరిస్థితిలో అనుమతించకపోవడంతో ఆయన అక్కడే నారాయణ రెడ్డిపల్లి వద్ద నిలబడిపోయిన పరిస్థితి. సరే, ఏంటి పోలీసులు ఎందుకు అడ్డుకోవడం జరిగింది? హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు ఏమని చెప్తున్నారు?
నేనైతే డిఎస్పీ గారిని హైకోర్టు ఆర్డర్ను చూడమని కూడా చెప్తున్నా. కానీ కూడా మాకు ఆ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఆడ డిఎస్పీ గారిని అయితే హైకోర్టు ఆర్డర్ను కూడా చూడమని చెప్తున్నా. దీని ప్రకారం మీరు నన్ను పంపించాలా. ఎప్పుడు గతంలో కూడా ఒకసారి ఆర్డర్ వచ్చింటే కూడా అట్లే నన్ను పంపించకపోయిన దానికే మళ్ళీ నేను కోర్టుకు పోవడం జరిగింది. ఇప్పుడైనా నన్ను పంపించండి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందనే కదా అదనపు బలాలు తెచ్చుకోమని చెప్పింది. కానీ మీరు అదనంగా ఫోర్స్ పెట్టుకోలేకపోయినారా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నన్ను ఆపుతున్నారా అనేది నా అభిప్రాయం. ఇంకోటి ఏమంటే ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అంటే గతంలో ఉండేటువంటి ఆర్డరు ఇప్పుడు ఆర్డర్ కూడా దాన్ని ఒబే చేయడం లేదు. అంటే వీళ్ళ కోర్టు కూడా లెక్కలేనితనం అయిపోయింది పోలీస్ అధికారులు. ఒకవేళ మేము ఎవరినన్నా కానీ ఎస్పీ గారినో లేకపోతే పై అధికారినో అడగమని చెప్తే అది ఒక బాగుంటుంది. కానీ లాస్ట్కి వీళ్ళు జేసీ ప్రభాకర్ రెడ్డిని అడిగితే తప్ప మేము పంపించలేము అనే పరిస్థితికి వచ్చినారు. అంటే వాళ్ళ మనసులో ఉండే భావన నేను చెప్తాను తప్ప నా మనసులోదేం కాదు. వాళ్ళ మనసులో ఏముందంటే మా అధికారుల కన్నా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి శాసించిండేదే న్యాయము చట్టము అన్నీ, హైకోర్టులు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్లు అన్నీ మా డస్ట్బిన్లో ఉంటాయనేదే వాళ్ళ అభిప్రాయం.
మీరు హైకోర్టు ఏమైనా ఆర్డర్స్ ఇచ్చింది?
నాకు ఐదు వెహికల్లో పొమ్మని చెప్పింది, పోలీస్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఇక్కడుండే మెన్ను సాలకపోయినా కూడా అదనపు ఫోర్స్ మీరు తెచ్చుకోమని కూడా చెప్పడం జరిగింది. అందువల్లే అది పోలీసు అధికారులు కోర్టు ఆర్డర్ను వాళ్ళు ఒబే చేయాలి. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా వాళ్ళు చూడాల. అది నాకు సంబంధించిన విషయం కాదు.
అంటే సమయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో తాడిపత్రి వెళ్ళింది హైకోర్టు అనుమతిచ్చింది కదా, టైం కూడా అవుతుంది కదా,
నాకు అదే ఈ టైం లోపలనే నన్ను పంపించడం అని పంపించాలనేది ఉంది. పదకొండు దాటే తర్వాత మళ్ళీ వీళ్ళు ఇంకా ఏం ఇన్స్ట్రక్షన్స్ తెచ్చారో నాకు తెలియదు. నా మీద కేసులు పెట్టినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. ఏంటంటే ఈ తలకాయ నొప్పి ఎంతకి నెలకు పదహైదు రోజులకు మేము రావడము, హౌస్ అరెస్ట్ అనడం, దారిలో నిలబడి అరెస్ట్ చేయడం, ఇవన్నీ ఇంటికి ఆ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్స్ అన్నీ మేము ఒబే చేయాలా. ఎస్పీతో డీజీపీ ఆర్డర్ కాదు మేము చేయాల్సిండేది, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్స్ ఒబే చేయాలా. దానికోసం అడుగుతాండ నేను. అక్కడ
పోలీసులు ఏమని చెప్తున్నారు సార్? ఎందుకు అడ్డుకున్నారంటే మిమ్మల్ని?
లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్తున్నారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనే దానికి కూడా దీంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ ఉండేటువంటి ఫోర్స్ లేకపోతే బయట నుండి తెప్పించుకోమని అనే ఆర్డర్స్ కూడా ఉన్నాయి. అది కూడా బేఖాతరు చేయాలి. నేనైతే ఒకటి ఏం చెప్తున్నా అంటే మీరందరూ డిపార్ట్మెంట్ అంతా నేను ఒకనే వస్తా, ప్రభాకర్ రెడ్డిని అడుగుతా, ఆయన్ని అడుగుతాను, నాయన నేను ఎప్పుడు రావాలో తాడిపత్రికి మీరే చెప్పండి. పోలీస్ అధికారులు కూడా నిర్వీర్యం అయిపోయినారు ఇక్కడ. పోలీస్ పోలీస్ అనే వ్యవస్థ మా మీద తప్ప జూలం చూపించేదానికి కానీ అక్రమ కేసులు పెట్టేదానికి కానీ మీరు ఏది చెప్తే అది జరిగే పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో. అందువల్ల నిన్నే అడుగుతాండా, నువ్వు ఏదో చెప్పునైనా ఆ ఎస్పీకో లేకపోతే ఇక్కడ ఉండేటువంటి అధికారులకు నన్ను ఎప్పుడు పంపిస్తావని చెప్పేది ఆయన్ని అడుగుదామని చెప్తాను కూడా వీళ్ళు తీసిపోయే పరిస్థితి కనరాడం.
ఇప్పుడు మీరు ఏదైతే ఉందో గతంలో చేసిన పా మీరు ఏం చేశారో అవే రిపీట్ అవుతాయని చెప్పి జేసీ కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆరోపిస్తున్న పరిస్థితి.
ఇప్పుడు ఇప్పుడు వెనక్కి వెళ్తారా లేదు సార్?
గతంలో మీరు కూడా ఇలాగే వ్యవహరించారని.
నేను గతంలో ఈ విధంగా వ్యవహరించింటే వాళ్ళకు మున్సిపాలిటీ వచ్చేది కాదు. మా లీడరే చెప్తాడు పోలీస్ అధికారులతో నేనే అవసరం చేయమని మున్సిపల్ ఎలక్షన్ జరిపిన నేను ఎప్పుడూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చి పోతానే కాన్ఫరెన్స్లో తిరుగుతానే ఎప్పుడు నేను అడ్డపడలే. అడ్డపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు నేను కూడా ఇతను మాత్రం ఆలోచన చేసింటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు అక్కడుండే కాన్ఫరెన్స్లో ఫ్యాక్షన్ ఎక్కువ ఉన్నది, గతంలో అక్కడ ఉండేటువంటి క్రైమ్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ వ్యవస్థలన్నీ ఉండకూడదనే శాంతియుతంగా నేను అక్కడ జరిపినా తప్ప ఎప్పుడు కూడా నేను జేసీ కుటుంబం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ చేస్తున్న వ్యవస్థ కానీ గతంలో లేదు. మీరు నేను చెప్పేది కాదు కానీ ఆ గతంలో చేసిన అధికారులను కానీ గతంలో మీరు పబ్లిక్ వాయిస్ అడగండి.
సార్ ఇప్పుడు వెనక్కి
పబ్లిక్
గతంలో ఏదైతే ఉందో మీరు మహిళల పైన అలాగే ఎవరైతే ఉందో పెద్ద ఎత్తున కార్యకర్తల పైన కూడా కేసు పెట్టించిన పరిస్థితి ఉంది మీ వైసీపీ హయాంలోనే అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది.
వెళ్తారా
నేనైతే ఎవరి మీద కేసులు పెట్టిలే. ఆడుండే కౌన్సిలర్లు దినం మీకు ప్రెస్ మీట్ వింటా అంటారు. వాళ్ళు మహిళలో లేకపోతే దేవతలో నాకు తెలియదు. ఆ విధంగా ఉంది. ఆ విధంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళు ఏదేదో చేసింటారు, చేయి చాపడము లేకపోతే కొట్టడము. ఆ విధంగా చట్టం తన పని తను చేసింటుంది.
ఎన్నికలకు ముందు
సార్ హైకో సార్ హైకోర్టు ధిక్కరణ మీద ఇప్పటికే పిటిషన్ వేశారు, హైకోర్టు ఆదేశాలు తెలుతున్నారు. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? అడ్డుకున్నారు కదా పోలీసు.
మళ్ళీ నేను హైకోర్టుకు పోతాను. నేను అంతకన్నా నేను మించింది కాదు, కానీ నేను కూడా కోర్టుకు పోతాను. వాళ్ళకు
అంటే పోలీసు భద్రత కూడా కల్పించమని హైకోర్టు ఆదేశాల్లో ఉన్నాయి కదా, మళ్ళీ వాళ్ళ పోలీసులు భద్రత కల్పించలేమని చెప్తున్నారు.
అంటే చెప్తాను కదా, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్లే ఇవన్నీ, ఎస్పీతో డీజీపీతో ఆర్డర్స్ కాదు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఏది శాసించితే అది జరుగుతుంది తాడిపత్రిలో.
ఫైనల్గా? ఇప్పుడు మీరు
సార్, ఎన్నికల
గత గత
వెళ్తారా వెనక్కి వెళ్తారా సార్?
ముందు ఎన్నికల ముందు మీరు చేసిన ఆరోపణలు ఇవి.
ముందుకు వెళ్తారా వెళ్తారా?
నేను గెలిచినా ఓడినా ఫ్యాక్షన్ చేస్తానంటూ చేసిన ఆరోపణలే
ఫ్యాక్షన్ చేస్తున్నా అదే ఏమన్నా
నేను ఫ్యాక్షన్ చేయలే, నేను చెప్తా.
తాడిపత్రి ప్రజలు తాడిపత్రి ప్రజలు పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు, నేను అడ్డుకోవట్లేదని జేసీ ప్రభాకర్ చెప్తున్న పరిస్థితి. మీరేమంటారు?
తాడిపత్రి ప్రజలు మాకున్నారు, తాడిపత్రి ప్రజలు మాకున్నారు. గతంలో నేను ఫ్యాక్షన్ అనేది ఎప్పుడు చెప్పలేదు, మీరే మీడియా మీద చెప్తున్నా. పంటలల్లో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మూలించుతారో ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉంటే ఆ విధంగా నిర్మూలించుతారో అని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే. చేస్తా అని చెప్పింటే నేను చేసింది నువ్వు. నాకు ఈ వ్యవస్థ అంతా ఏం కాదు. గతంలో కూడా నేనేం లోపలుండనే, కేసులలో ఉండి లోపల ఉండానే. ఏంటికున్నా గతంలో గ్రామాలలో ఎవరన్నా ఇబ్బంది పడి వచ్చి షెల్టర్ ఇచ్చిన దానికి ఆ గ్రామాలలో అంతా చేసి కుటుంబమే నన్ను కేసులలో పెట్టింది. నా మీద ఇరవై ఐదు ముప్పై కేసులు ఉన్నాయి గతంలో కూడా. ఈరోజు ఏం కొత్త ఏం కాదు. ఈరోజు ఏంటికంటే నేను ఆ రోజు శాంతియుతంగా తాడిపత్రిలో ఉండాం కాబట్టి, గ్రామాలలో ఎక్కడ జరుపుకోకుండా చూసినాం కాబట్టి ఈరోజు నాకు ఆ పరిస్థితి గ్రామాల నుండి రావడం లే.
సార్ చెప్పండి ఫైనల్.
ఇప్పుడు ఫైనల్గా వెళ్తారా వెళ్తారా గతంలో మీరు చేసిన వ్యవహారమే ఇవాళ మీకు వెంటాడుతున్నాయంటే ఏం చెప్తారు?
గతంలో నేను చేసిన వ్యవహారం నన్ను వెంటాడుతాండా అనే తట్టుకుంటే ఈరోజు వాళ్ళు నన్ను ఈ విధంగా నిలబెట్టే వాళ్ళు కూడా కాదు. ఆ శక్తి జేసీ కుటుంబానికి ఎప్పుడూ లేదు. పోలీసు వ్యవస్థలో నడిపిస్తారు. పోలీసు వాళ్ళే నాకు మంచి కానీ చెడ్డ కానీ పోలీసు వ్యవస్థ గుండానే నాకు జరుగుతుంది తప్ప ఏరే వాళ్ళ గుండా నాకు జరుగుతుంది అనేది నేను ఎలాంటి ఆలోచన కూడా నాకు లేదు.
గతంలో ఏదైతే మీరు చెప్పారో ఇప్పుడు పోలీసులు అడ్డుకుంటారో మిమ్మల్ని ప్రధానంగా చెప్తున్న పోలీసులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా ఎస్వి రవీందర్ రెడ్డిని తాడిపత్రి బహిష్కరణ చేసింది ఇది ఎవరు పోలీసులు అంటారు లేకపోతే మీరే? గతంలో కూడా సేమ్ హైకోర్టు ఆంక్షలు తెచ్చుకున్నప్పటికీ ఆయన్ని ఆర్డర్ తెచ్చుకున్నప్పుడు బయటకు పంపించిన పరిస్థితి ఉంది.
చెప్తా
మరి రవీంద్రారెడ్డి విషయంలో అలా జరిగింది, ఇప్పుడు మీ విషయంలో ఇట్లా జరిగింది, పోలీసులు కౌంటర్ చేస్తున్నారు.
చెప్తా చెప్తా పోలీసులు కౌంటర్ చేయడంలే, ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి కౌంటర్ చేస్తున్నారు.
ఈ రవీంద్రారెడ్డి
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా, రవీంద్రారెడ్డి విషయంలో ఇప్పుడు కూడా ఉన్నాడు తాలూకు స్టేషన్లో ఎస్ఐ గారు, ఆ చైతన్య గారు ఇప్పుడు ఉన్నారు. వాళ్ళే కోర్టుకు పోయేది చేసేది. వాళ్ళిద్దరికీ రవీంద్రారెడ్డి ఆలోచన కానీ ఆ ఇద్దరికి ఆలోచన కానీ ఏముందో వాళ్ళని అడగండి. ఇప్పుడు కూడా అధికార పార్టీలు అదే స్టేషన్లో పనిచేస్తారంటే, రాష్ట్రంలో ఒక స్టేషన్లో పనిచేసిన వ్యక్తులు మళ్ళీ అదే స్టేషన్లలో పనిచేస్తారంటే ఆ రోజు కూడా వాళ్ళకు వాళ్ళకు లొంగో లేకపోతే వాళ్ళ ఆలోచనలకు సడిల్లో ఉంటారు. ఇప్పుడు కూడా శివగంగాధర్ రెడ్డి కూడా అదే చేస్తాడు.
కాదు, ఇప్పుడు రవీంద్రారెడ్డి కూడా హైకోర్టు ఆర్డర్స్ తెచ్చుకున్నప్పుడు పంపిలే కదా,
అవుయా, వాళ్ళని అడుగు, రవీంద్రారెడ్డికి వాళ్లకు ఏం సంభాషణ జరిగిందో, ఏంటికి నిలబెడతారు. నన్ను ఎవరు నిలబెట్టలే, వాళ్ళు ప్రయత్నం కూడా చేయలే. రవీంద్రారెడ్డి అనే వ్యక్తి తాడిపత్రికి వచ్చేదానికి ప్రయత్నం కూడా చేయలే. అతనికి ఏ ఆర్డర్ వచ్చింది ఏ మీడియాలో చెప్పలే, ఏ ప్రూఫ్ చూపిలే. అదంతా జరిగిండేది పోలీస్ అధికారులకు వాళ్ళకు అండర్స్టాండింగ్ మీద జరిగింది తప్ప పొలిటికల్కు దీనికి ఎప్పుడు జరగలే. ఇప్పుడు నా విషయంలో వచ్చేందుకు పొలిటికల్ నాకు నా విషయం వచ్చేందుకు పొలిటికల్ పోలీసు అన్ని బలాలు నా మీద ఉపయోగించుతారు.
ఇప్పుడు పోలీసు అండర్స్టాండింగ్ లేదా సార్?
ఏ రోజైనా కానీ మీడియాలో ఇట్లా నా మాదిరి పేపర్లు తీసుకొచ్చి పోలీస్ అధికారులు కానీ మీడియా ముందర కానీ ఎవరి మీద చెప్తున్నారా? అదేందో చైతన్య సార్ని కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి తాలూకా ఎస్ఐని కానీ అడగండి. తాలూకా ఎస్ఐ ఎట్లా ఉద్యోగం చేస్తున్నాడు, మళ్ళీ ఆ గవర్నమెంట్లో పనిచేసి ఎట్లా చేస్తున్నారయా? ఈరోజు పని చేస్తున్నారంటే ఆ రోజు రవీంద్రాడికి సాయం చేసింటారు. రవీంద్రాడికి సాయం చేసినారంటే వాడికి భరోసా కల్పించే వాళ్ళని మళ్ళీ ఇక్కడ ఉద్యోగాలలో పెట్టినారు. ఆ గవర్నమెంట్లో ఉద్యోగం చేసినట్లు ఎక్కడే కానీ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఆ జిల్లాలో ఆ స్టేషన్లో పనిచేసినోడు ఎవడు కూడా పనిచేయడంలే. ఇక్కడ పనిచేస్తారు. ఇక్కడ పనిచేస్తారంటే నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండా కాబట్టే ఆ రోజు వీళ్ళు ఏమన్నా కానీ పోలీస్ అధికారులు ఎవరన్నా ఉండొచ్చు, నేనే ఒక ఎస్ఐసిఏ కాదు, ఎవరన్నా ఉండొచ్చు. ఈరోజు మళ్ళీ ఈ జిల్లాలో పనిచేస్తా అన్నారన్నా ఈ స్టేషన్లలో పనిచేస్తా అంటే వాళ్ళతో కొలివిడయ్యా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు.
అన్ని స్టేషన్లో అదే పరిస్థితి ఉంది సార్. గతంలో చేసిన పోలీసులే ఇప్పుడు కూడా పనిచేస్తున్న పరిస్థితి. అంటే ఎందుకు ఓన్లీ తాడిపత్రి పోలీసులే వివాదాస్పదం అంటున్నారు?
అడగండి శివగంగాధర్ రెడ్డి, మెయిన్లీ శివగంగాధర్ రెడ్డిని అడిగితే చెప్తాడు. అతనేమి ప్రతి ఒక్క వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నాయకులు రూలర్లో ఉంటే వాళ్ళ ఇంటికాడ మనుషులు ఉంటే బయటకు పంపించి వాళ్ళని పోయి దాడి చేయమని చెప్తాడు శివగంగాధర్ రెడ్డిని.
ఇప్పుడు మీరు తాడిపత్రి వెళ్తున్నారా లేదా?
నేనైతే వెళ్ళాలనే ఉండా. పోలీసులు ఈ విధంగా చూడండి, మీరే చూడండి.
మీ టైం దాటిపోయింది అనుకుంటా, పది నుంచి పదకొండు
ఇతను
మరి పదకొండు దాటిన తర్వాత ఏంటి పరిస్థితి?
సార్, ఎవరైనా పోలీసు
హైకోర్టు ఆదేశాలు కూడా పదకొండు వరకే కదా.
నేనైతే వీళ్ళు పోయేంత వరకు నేను ఇన్నే రోడ్డు మీద కూర్చుంటా, వీళ్ళు పంపించే పోతా, లేకపోతే దానిపైన నేను కోర్టుకు పోతా.
మీరు మీరు ఐదు వాహనాల్లో వెళ్ళాలి, ఎవరైనా అడ్డుకుంటే పోలీస్ ఫోర్స్ ఉపయోగించాలి, హైకోర్టు ఆదేశించింది.
రైట్, మొత్తం మీద పోలీసులు అడ్డుకోవడంతో నారాయణ రెడ్డి పల్లి వద్ద కాస్త ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. కేవలం హైకోర్టు ఆదేశాల మేరకే ఐదు వాహనాల్లోనే వెళ్తున్నప్పటికీ కూడా పోలీసులు తనను అడ్డుకున్నారు. ఇప్పటికే తాడిపత్రిలో ధ్యాన శివుడి విగ్రహావిష్కరణ కార్యక్రమం అయిపోయింది. ఆ కార్యక్రమంలో జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా పాల్గొన్నారు, ఆ కార్యకర్తలు కూడా భారీగానే పాల్గొన్నారు. అయినా కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా తనను పోలీసులు అడ్డుకోవడం పట్ల పో ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా స్పష్టంగా హైకోర్టు ఆదేశాలు పది నుంచి పదకొండు గంటల వరకు మాత్రమే తాడిపత్రికి వెళ్ళే అనుమతి ఇచ్చిన నేపథ్యంలో పదకొండు గంటల ఆ సమయం వరకు కూడా తాను వేచి చూస్తాను పోలీసులు. ఇక ఆ తర్వాత మరోసారి హైకోర్టులో ఆ కోర్టు ధిక్కరణ పిటిషన్ కూడా వేయనున్నట్టు ఆలోచనలో ఉన్నట్టుగా కేతిరెడ్డి పెద్దారెడ్డి చెప్పాడు. గతంలో తాడిపత్రిలో కూడా తాను చేసినటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి వాళ్ళ ఆ వెంటాడుతున్నాయన్న నేపథ్యంలో కూడా ఆయన ఆ పోలీసులు అయితే మాత్రం అడ్డుకున్న నేపథ్యంలో కాస్త ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుందో నారాయణరెడ్డిపల్లిలో.
Right
తిమ్మంపల్లి నుంచి తాడిపత్రికి బయలుదేరి వెళ్తున్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డిని నారాయణరెడ్డిపల్లి వద్ద పోలీసులు భారీగా మోహరించి ఆయన కారుకి బ్యారికేడ్లు పెట్టి అడ్డుకున్నారు. ప్రస్తుతం ఉద్రిక్త కొనసాగుతూనే ఉంది.
right Naresh, high court ఆదేశాల తర్వాత కూడా తనని తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వకుండా పోలీసులు అడ్డుకోవడంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు కేతిరెడ్డి. పదకొండు గంటల వరకు వేచి చూస్తాను, ఆ తర్వాత కూడా తనని వెళ్లనివ్వకపోతే మళ్లీ కోర్టు తలుపులు తడతానని చెప్తున్నారు కేతిరెడ్డి.
అవు అదేందో నాకు చేసేది నా గోనికి వర్తించేది ఏంది, వాళ్ళకు వర్తించుకోకుండా పోయేది ఏంది? అంటే పోలీసు వన్ సైడ్ చేయాలని నిర్ణయించుకున్నారని మళ్ళీ ఎట్లయితుంది?